బ్రహ్మాస్త్రముతో కొడితే ఆ కవచం ఛేదించవచ్చు అన్నాడు వాయుదేవుడు లక్ష్మణుడితో. మరొక విధంగా చంపటానికి వీల్లేదయ్యా ఈ అతికాయుణ్ణి. నీవు ఎన్ని బాణాలు వేసినా వాయవ్యాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వారుణాస్త్రం ఏవి వేసినా కానీ ఈ అతికాయుడు చలించడు నీ బాణాలకి. బ్రహ్మాస్త్రము వేసి ఈ అతికాయుణ్ణి పడేయొచ్చు అన్నాడు వాయుదేవుడు. కవచాన్ని ధరించినంతసేపు ఎవరి బాణాలు ఇతన్ని ఏమీ చేయలేవు అని అన్నాడు లక్ష్మణుడితో వాయుదేవుడు. ఇతడు అస్త్రాల అస్త్రాల చేత చచ్చేవాడు కాదయ్యా, ప్రాణాలు పోవు ఇతనివి, ఇంకా బలవంతుడవుతాడు. కనుక నువ్వు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి ఆ కవచాన్ని భేదింపచేయి. అది బ్రహ్మవరం వల్ల వచ్చింది అతనికి, అది ధరించినంత వరకు అతని ప్రాణాలు పోవు, అతనికి అపజయం కలగదు అన్నాడు వాయుదేవుడు లక్ష్మణుడితో. తతస్తు వాయోర్వచనం నిశమ్య సౌమిత్రిరింద్ర ప్రతిమాన వీర్యః సమాదధే బాణమధుగ్రవేగం తద్బ్రాహ్మమస్త్రం సహసా నియుజ్య. వాయుదేవుడు మాటలు విన్నాడు లక్ష్మణుడు. ఓహో, ఇంతసేపు యుద్ధం చేసి అనేకమైనటువంటి బాణాలు వేసినా ఈ అతికాయుడు ఎందుకు చలించలేదా అని అనుకుంటున్నా, ఇదా కారణం అనుకున్నాడు. వెంటనే బ్రహ్మాస్త్రాన్ని తీసుకున్నాడు, దాన్ని మంత్రించాడు, తన బాణంలో ప్రయోగించాడు, సంధించాడు లక్ష్మణుడు. తస్మిన్ వరాస్త్రేతు నియుజ్యమానే సౌమిత్రిణా బాణవరేసితగ్ని దితి దిశశ్చ చంద్రర్కమహోగ్రహాశ్చ దిశశ్చ చంద్రర్కమహోగ్రహాశ్చ నభశ్చ తత్రాస రరాసచౌర్వీ. బ్రహ్మాస్త్రాన్ని కూర్చి దాన్ని మంత్రించి ప్రయోగిస్తే అన్ని దిక్కులకి సూర్యచంద్రులు, నవగ్రహాలు, ఆకాశాలన్నీ కూడా భయపడ్డాయి. అష్టదిక్పాలకులు భయపడ్డారు. లక్ష్మణుడు ఆ బ్రహ్మాస్త్రాన్ని సంధించినప్పుడు నవగ్రహాలు భయపడ్డారు, సూర్యచంద్రులు కూడా గజగజాలాడారు. భూమి కంపించింది, ఆకాశం భయపడింది, పెద్ద ధ్వని చేసింది భూమిదేవి కూడా. లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే అతికాయుడి పైన దాన్ని బాణమయందు మంత్రించి ఆ ధనస్సులో ఈ బాణాన్ని ఉంచి మంత్రించి వదిలేటటువంటి సమయంలో కొంతసేపు ఈ పంచభూతాలన్నీ కూడా కంపించాయి. తం బ్రహ్మణస్త్రేణ తం బ్రహ్మణోస్త్రేణ నియుజ్య చాపి శరం సపుంఖం యమదూతకల్పం సౌమిత్ర.